అంతర్జాతీయ current affairs పాయింట్ ఆఫ్ వ్యూలో సదస్సులు సమావేశాలు అన్నటువంటి టాపిక్ని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. సదస్సులు సమావేశాలు, summits and conferences point of వ్యూలో మొట్టమొదటి సమావేశం, చాలా ఇంపార్టెంట్ అయినటువంటి సమావేశం G20 సమావేశం. G20 అంటే గ్రూప్ ఆఫ్ 20 నేషన్స్, 20 దేశాల కూటమి అని దీన్ని పిలుస్తారు. గ్రూప్ ఆఫ్ 20 నేషన్స్ 2022 సమావేశము, ఆ సమావేశంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు, అలాగే ఆ సమావేశానికి తరువాత జరగనున్నటువంటి సమావేశం ఎక్కడ జరగనుంది, దానికి సంబంధించినటువంటి G20 పూర్వాపరాలు అనేది ఇప్పుడు మనం చూద్దాం. G20 అంటే సాధారణంగా 19 దేశాలు ఒక సంస్థ సభ్యత్వాన్ని కలిగి ఉన్నాయి. 19 దేశాలు యూరోపియన్ యూనియన్ అనేటువంటి ఒక సంస్థ సభ్యత్వాన్ని కలిగి ఉన్న కూటమి G20. ప్రపంచవ్యాప్తంగా 1997లో ఏర్పడినటువంటి సంక్షోభము కారణంగా G7 అనేటువంటి ఒక సంస్థ ప్రతిపాదించినటువంటి కూటమి G20 కూటమి. ఈ G20 కూటమి ప్రపంచంలో ఆర్థిక సంక్షోభాలని ఎదుర్కోవడం కోసం 1999లో ఏర్పాటు చేయబడింది. అలా ఏర్పాటు చేయబడిన ఈ G20 కూటమి సమావేశానికి ఖచ్చితంగా ప్రపంచ బ్యాంకు మరియు IMF లాంటి ప్రముఖ సంస్థలు కూడా హాజరవుతాయి. అయితే ఈ G20 2008లో అమెరికాలో ఏర్పడినటువంటి ఆర్థిక మాంద్యం తరువాత G20 ప్రధానులు, G20 దేశాల అధ్యక్షులు హాజరవ్వాలి, హెడ్స్ హాజరవ్వాలని నిర్ణయించడం జరిగింది. అయితే ఆ 2022 సంవత్సరానికి సంబంధించిన G20 సమావేశాన్ని ఒక్కసారి మనం డిస్కస్ చేస్తే, G20 అనేది 2022లో తన 17వ సమావేశాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈ 17వ G20 సమావేశము 2022 నవంబర్ 15, 16 తేదీలలో నిర్వహించుకోవడం జరిగింది. నవంబర్ 15, 16 తేదీలలో ఎక్కడ ఈ సమావేశాన్ని నిర్వహించారు అంటే ఇండోనేషియాలోని బాలి అనే ప్రాంతంలో నిర్వహించడం జరిగింది. ఇండోనేషియాలోని బాలి అనే ప్రాంతంలో నిర్వహించారు. అయితే ఇప్పుడు మనం చాలా ఇంపార్టెంట్గా తెలుసుకోవాల్సిన అంశం ఏమిటంటే ఇండోనేషియా అధ్యక్షుడు జోకో విడోడో ఈ సమావేశానికి అధ్యక్షత వహించారు. అయితే జోకో విడోడో ఒక 6 నెలల క్రితము, అంటే సుమారుగా 2022 జూన్ జూలై టైంలో ఇండోనేషియా ఇప్పుడు ఉన్నటువంటి రాజధాని జకార్తా అనే నగరము ఇరుకు అయిపోయినది, వరదల ప్రభావానికి ఎక్కువగా గురవుతున్నది, అలాగే ట్రాఫిక్ ఇబ్బందులు ఎక్కువయ్యాయి అన్న కారణంతో ఇండోనేషియా కొత్త రాజధానిగా నుసాంతరాన్ని ప్రకటించడం జరిగింది. నుసాంతరా, ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశము. ఇండోనేషియా కొత్త రాజధాని పేరు నుసాంతరా. అంటే కొత్తగా బిల్డింగ్ని, కొత్తగా మొత్తం రాజధానిని నిర్మించబోతున్నారు, దాని పేరు నుసాంతరా. ఆ ఇండోనేషియాలో బాలి ప్రాంతంలో ఈ G20 17వ సమావేశం నవంబర్ 15, 16 తేదీలలో నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ఇతివృత్తంగా, థీమ్ అంటారు ఇంగ్లీష్లో, ఇతివృత్తంగా కలిసి కోలుకోండి బలంగా కోలుకోండి, కలిసి కోలుకోండి బలంగా కోలుకోండి అంటే recover together recover stronger, recover together recover stronger అన్న ఇతివృత్తంతో ఈ G20 సమావేశాన్ని నిర్వహించారు. అంటే అక్కడ దాని అర్థం ఏమిటంటే అందరూ కూడా COVID-19 కారణంగా భారీగా నష్టపోయాం కాబట్టి అందరము కలిసికట్టుగా రికవర్ అవుదాము, రికవర్ అయితే చాలా స్ట్రాంగ్గా రికవర్ అవుదాము, బలంగా రికవర్ అవుదాం అన్నటువంటి ఒక ఇతివృత్తంతో ఈ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది 2 రోజుల పాటు. ఈ సమావేశానికి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా హాజరవడం జరిగింది. ఎందుకంటే G20లో భారత్ కూడా ఒక సభ్యత్వాన్ని కలిగి ఉంది కాబట్టి. అలాగే ఈ సమావేశానికి ప్రారంభానికి ముందు నవంబర్ 13, 2022న ఇండోనేషియా అధ్యక్షుడు జోకో విడోడో ఒక ప్రత్యేకమైనటువంటి నిధిని, అదే ఫండ్ అంటారు, ఒక నిధిని ప్రారంభించడం జరిగింది. ఆ నిధి ఏమిటంటే G20 pandemic fund, G20 మహమ్మారులను ఎదుర్కొనే నిధి అని ఒక నిధిని ప్రారంభించడం జరిగింది. అంటే ఈ నిధి యొక్క ఉద్దేశం ఏమిటి అంటే మొత్తంగా G20 దేశాలు భవిష్యత్తులో ఏర్పడే మహమ్మారులని ఎదుర్కోవడం కోసం ఈ ఫండ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఫ్యూచర్ పాండమిక్స్ అంటే ఇప్పుడు ఎలాగైతే మనం 2020, 2021లో COVID-19 అనేటువంటి ఒక పాండమిక్ని ఎదుర్కొన్నామో, అలాగే భవిష్యత్తులో అట్లాంటి పాండమిక్స్ మహమ్మారులు ఏమైనా వస్తే వాటిని ఎదుర్కోవడం కోసం ఒక ఫండ్ను ఎస్టాబ్లిష్ చేయాలని నిర్ణయించారు. ఆ ఫండ్కి $31 బిలియన్ నిధి అవసరమని G20 అంచనా వేసింది. $31 బిలియన్ నిధిని అంచనాగా ఊహించడం జరిగింది. అయితే ఈ నిధి ప్రారంభించిన నవంబర్ 13 నాటికి మొత్తంగా ఈ నిధిలో భాగంగా $1.4 బిలియన్ మాత్రమే సేకరించడం జరిగింది. $1.4 బిలియన్ ఇప్పటి వరకు సేకరించడం జరిగింది. ఈ నిధి భవిష్యత్తులో ఇలాంటి మహమ్మారులు వస్తే నిరుపేద దేశాలకి, మధ్యస్థాయి అభివృద్ధి దేశాలకి, పేద దేశాలకి అందించడం జరుగుతుంది, సహాయాన్ని అందించడం జరుగుతుంది G20 pandemic fund ద్వారా. ఈ పాండమిక్ ఫండ్కి, ఈ మహమ్మారుల నిధికి ప్రపంచ బ్యాంకు ధర్మకర్తగా వ్యవహరిస్తుంది. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశాలలో భాగంగా SI మరియు constable ఎగ్జామినేషన్స్ కోసం అప్డేటెడ్ కరెంట్ అఫైర్స్ని మన shyam institute 5 రకాల పుస్తకాలుగా అప్డేటెడ్ వెర్షన్లో తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో తీసుకురావడం జరిగింది. ఈ 5 పుస్తకాలు ఏ ఏ టాపిక్స్గా విభజించబడినవి, ఆ టాపిక్స్ని తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియంలోను ఆన్లైన్లో మెటీరియల్తో పాటుగా ఎక్స్ప్లెనేషన్ పార్ట్ కూడా ఎలా ఉంటుంది అన్నది ఇప్పుడు చాలా క్లియర్ కట్గా చూద్దాం.